ఫ్రూట్ గార్డ్స్కి సంబంధించి, ఈ ఫ్రూట్ గార్డ్ కవర్స్కి సంబంధించి ఇంకోటి వైట్ది ట్యూబ్ లాగా వస్తుందని చెప్పినాం కదా. ఇదేంటంటే సన్నటి గుడ్డ, ఇది రోల్స్ రూపంలో వస్తుంది. దీన్ని ఏం చేస్తామంటే మనకు కాయ సైజును బట్టి కట్ చేసుకొని పైన దారం పెట్టి కట్టుకోవాలి, కింది వైపు ఖాళీగానే ఉంటుంది. అయితే దీనికంటే కూడా కాయ మనకు దాంట్లో పెట్టే పద్ధతే బాగుంది. అంటే ఇది కవర్దే బాగుంది, దాదాపు బుట్ట కట్టినట్టుగా ఉంటుంది. అయితే ఈ ఇది ఈ వైట్ ఏమొస్తుంది డిఫరెంట్ డిఫరెంట్ సైజులో వస్తుంది కాబట్టి ఇది పప్పాయకు కట్టుకోవచ్చు, ఈవెన్ అరటి గెలలకు కూడా కట్టుకునే సైజులో దీంట్లో వస్తున్నాయి. ఇది బహుశా గుజరాత్కు సంబంధించిన ఒక కంపెనీ వాళ్ళు దీన్ని తయారు చేస్తున్నట్టున్నారు. ఇది రోలు దాదాపు అంటే కేజీల్లో కేజీల లెక్క అమ్ముతున్నారు. ఇది చాలా పల్సగా ఉంటుంది కాబట్టి కేజీకి దాదాపు మామిడికి అయితే ఒక వెయ్యి పీసుల వరకు వస్తాయి. ఇది దీనికి దానికి తేడా. ఇది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కవర్ వచ్చేటప్పటికి ఫ్రూట్ ఫ్లై ఫ్రూట్ బ్యాగ్ వచ్చేటప్పటికి ఈ బ్యాగ్ను రెండోసారి కూడా వాడుకునే అవకాశం ఉంది. ఇదేమో దాదాపు టిష్యూ పేపర్ లాగా సన్నగా ఉంటుంది. ఓసారి గట్టి గాలులు వచ్చే దగ్గర ఇది పికిలిపోయే అవకాశం కూడా ఉంది. ఇది సింగిల్ టైం అనేది అనుకోవాలి. రెండోసారికి ఇది ఈ వైట్ కవర్ అనేది రెండోసారికి అక్కర్రాదు. ఇది కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే ఇది రెండోసారి వాడుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మనము రెండు కట్టడం జరిగింది. ఇటు రెండోసారి అదే పోయినసారి తీసుకొచ్చింది కొంత మిగిలి ఉంటే దాన్ని ఈ వైట్ కవర్ కూడా కట్టినాము. ఈసారి ఈ ఫ్రూట్ బ్యాగ్ కూడా తీసుకొచ్చి వేస్తున్నాము.